రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజే 19వ విడత నిధులకు సంబంధించి మనకి ఈ రోజే ఖాతాలోకి 2000 రూపాయల 4000 రూపాయలు అయితే బడ్జెట్ అయితే పెంపు చేసినట్లయితే తెలుస్తుందన్నమాట. అలాగే తెలంగాణ రైతులకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చాలా ఉపయోగపడుతుందండి. 3 నుండి 10 ఎకరాల వరకు సంబంధించి రైతు భరోసాపై అయితే మనకైతే ఒక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందన్నమాట. అందరికీ ఒక్కసారి అయితే డబ్బులు అయితే పడేలా చేస్తుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 3 ఎకరాల వరకు అయితే పూర్తయింది. అది పక్కన పెట్టి ఇక్కడ చూసుకోండి, ఈ లిస్ట్లో మీ పేరు ఉందా? పీఎం కిసాన్ 19వ విడత కింద రైతులకు ఖాతాలోకి రూపాయలు 2000నైతే కేంద్ర ప్రభుత్వం ప్రతి 19వ విడత కానివ్వచ్చు, అలాగే పోయినసారి అయితే 18వ విడత కంప్లీట్ అయినది. అయితే 2000 రూపాయలు అయితే జమ చేశారన్నమాట. అలాగే ఇప్పుడు చూసుకున్నట్టయితే 6000 ఏటా 3 విడతలు జమ చేసి ఈ పథకం డబ్బులు పొందాలంటే రైతులు ఈకేవైసీ అయితే చేసుకోవడం తప్పనిసరి. ఈ నెల 24 లోపు అయితే ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే. అయితే ఈకేవైసీ మీరు పూర్తి చేసుకున్నారా లేదా తప్పకుండా అయితే ఒక కామెంట్ అయితే చేయండి. మీరు ఏం కామెంట్ చేస్తారంటే మీరు ఈకేవైసీ అనేది ప్రక్రియ అనేది పూర్తి చేసుకున్నారా లేదా తప్పకుండా అయితే ఒక కామెంట్ అయితే చేయండి అన్నమాట. రాష్ట్రంలో మొదటి చూసుకున్నట్టయితే 1 ఎకరం వరకు ఉన్న దాదాపు అందరికీ 20 లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఈ 2 ఎకరాలు చూసుకున్నట్టయితే 17 లక్షల మందికి, అలాగే ఇప్పటికి దాదాపు 3 ఎకరాల వారికి కూడా ప్రభుత్వం అనేది అయితే దాదాపు అయితే రైతుల ఖాతాలో నగదు జమ చేసిందనేది చాలా స్పష్టంగా కూడా కన్ఫర్మ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మిగతా 4, 6, 8, 10 ఎకరాల వరకు ఎవరైతే రైతులు ఉన్నారో మీ అందరికీ కూడా డబ్బులు అయితే ఈ నెల 25 లోపు అయితే పడతాయని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఎకరం విస్తీర్ణం వరకు చూసుకున్నట్టయితే మొదటితో విడత ఎకరం విస్తీర్ణం వరకు 17 లక్షల మంది రైతులకు 9.29 లక్షల సాగు భూమికి 557 కోట్ల రూపాయలు అయితే జమ అయ్యాయని తెలిపారు. రెండో విడతలో చూసుకున్నట్టయితే 13 లక్షల మంది రైతులకు 18 లక్షలు. ఏం చెప్తున్నారంటే ఇప్పటికే చూసుకున్నట్టయితే 3 విడతలు అయితే కంప్లీట్ అయినాయి అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఇప్పటికీ 18 లక్షల మందికి చూసుకున్నట్టయితే 2 ఎకరాల లోపు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. అలాగే ఇప్పుడు 3 ఎకరాల వరకు అయితే 21 లక్షల మందికి రైతులకు 1269 కోట్ల జమ చేశామని అయితే రైతులు ఈ మొత్తం రైతులు వ్యవసాయ పెట్టుబడుల అవసరాల కోసం వినియోగించుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది. చాలామంది రైతన్నలు అయితే అన్న మాకు డబ్బులు అనేవి ఇంకా పడలేదు, అసలు ఎప్పుడు పడతాయి అని అయితే చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుంది. మీ యొక్క సమాచారం వచ్చేసి మీ జిల్లా ఏదో తప్పకుండా అయితే మీ యొక్క గ్రామంలో ఎవరికైనా raithubharosa పెట్టుబడి సాయం అనేది అందిందా లేదా ఒక కామెంట్ అయితే తప్పకుండా అయితే కామెంట్ చేసినట్లయితే అందరు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అసలు పెట్టుబడి సాయం అనేది ఆలస్యం అవడానికి అయితే ముఖ్య ప్రధాన అంశాలు చూసుకున్నట్టయితే చాలామందికి అయితే ఈ ఒక్కటేసారి అయితే విడుదల చేస్తలేరన్నమాట. జిల్లాల వారీగా ఆ తర్వాత మండలాల వారీగానైతే డబ్బులు అయితే ఒకరికొకరికైతే అందరికైతే పడుతున్నాయి విలేజ్లలో. ఇప్పటికేనైతే 3 విడతల వారీగానైతే కంప్లీట్ అయితే చేసినట్లయితే తెలుస్తుంది. ఇక 10 ఎకరాల వరకు అయితే పెట్టుబడి సాయం అయితే పరిమితి అయితే పెట్టినట్టయితే తెలుస్తుంది అనమాట రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి తోటి రైతులకు. సో ఇది ఇన్ఫర్మేషన్.